Hi hello అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhu, పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి చాలా నెలల తర్వాత రైతుల ఖాతాలలో ఒక్కొక్క ఎకరం చొప్పున జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ వీడియోలో మనం ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, అలాగే జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని చివరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న ప్రశ్న, రెండు అక్షరాల సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయడంతో పాటు మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. నా ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటి వరకు మీ ఖాతాలలో rythu Bharosa, rythu Bandhu, పంట పెట్టుబడి సాయం నిధులు జమ అయ్యాయా కాలేదా? జమ అయితేనేమో ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతేనేమో నో అని చెప్పి కామెంట్ చేసి ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. ఎంతమంది జమ అయ్యాయి కాలేదనేది మెన్షన్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఇక కొన్ని స్టేట్మెంట్స్ మన ఛానళ్ళల్లో ప్రతి కూడా మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించిన సమీక్షలు కావచ్చు, ప్రతిపక్ష నాయకుల సలహా సూచనలు కావచ్చు, పథకాలకి సంబంధించిన వివరాలు కావచ్చు. ఇక్కడ మీ అందరికీ తెలుసు ఏకకాలం అనే పదం ఎందుకు వాడుతున్నారు అంటే, సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు గతంలో రెండు వేల ఇరవై మూడు అవతల అంటే వానాకాలం అక్కడ యాసంగి సీజన్లో రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ప్రభుత్వమే నిధులు రైతుల ఖాతాలలో వేసింది. అది కూడా ఒక ఎకరం వేయడానికి దాదాపుగా ఇరవై నుండి ముప్పై రోజుల సమయం తీసుకుంది. ఇప్పుడు కూడా అలానే వేయడంతో ఏకకాలంలో rythu Bharosa ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రతిపక్షానికి సంబంధించి అలాగే ఇక్కడ కవిత గారు కూడా కోరుతున్నారనమాట. ఈ విషయంలో మీరేమంటారు? ఏకకాలంలో వేయటం బాగా, లేదంటే ఇదే రీతిలో వేయటం బాగా? సో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతే ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa పథకం అని చెప్పేసి వాగ్వాదం చేసి మొన్న జనవరి నాలుగో తారీఖు నాడు ప్రభుత్వం ఆరు వేల రూపాయలుగా కుదించి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మొత్తం మేము నాలుగు పథకాలు ప్రారంభించబోతున్నామని rythu Bharosa, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు. మొదటి విడత ఇరవై ఏడో తారీఖు నాడు రైతుల ఖాతాలలో ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు నాలుగు లక్షల మంది రైతు రైతుల ఖాతాలలో జమ చేశారు. తొమ్మిది లక్షల ఎకరాల వరకు జమ అయ్యాయి. ఇప్పుడు రెండో విడత ఫిబ్రవరి నెలలో మరొక పదిహేడు లక్షల మంది ఖాతాలలో రెండో విడతతో కలుపుకొని పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. ఎంతవరకు అంటే ఒక ఎకరం లోపు ఉన్న రైతులందరి ఖాతాలలో. వాస్తవానికి Telangana రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది, రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల లోపు కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ఇరవై ఒక్క లక్షల మందికి దాదాపుగా పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను కేటాయించి చేయడం జరిగింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అంచనా సుమారుగా ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలని అంచనా వేసింది. ఇందులో వెయ్యి కోట్ల వరకు మాత్రమే సుమారుగా జమ అయ్యాయి. అంటే ఇంకా ఆరు వేల నుండి ఏడు వేల కోట్ల